అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో ప్రతి చిన్న నొప్పికి మనము పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం సర్వసాధారణం అయిపోయింది. ఇలాంటి పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల కలిగేటటువంటి దుష్పరిమాణాలు ఏమున్నాయో ఒకసారి మనం తెలుసుకుందాం. నొప్పి ఏదైనా కావచ్చు, తగ్గించుకోవడానికి చాలామంది మాత్రలు వేసుకోవడం అలవాటైపోయింది. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఏ నొప్పులైనా సరే ఎడాపెడా మందులు వేసుకోవడం అనేది అలవాటైపోయింది. ఇది చాలా ఆరోగ్యానికి కీడు చేస్తుందని అనేక మంది వైద్యులు హెచ్చరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల కిడ్నీల మీద చాలా ప్రభావం పడుతుందని, తర్వాత గుండె పైన కూడా ప్రభావం చూపుతుందని అనేక మంది వైద్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నొప్పి నివారణను కేవలం ఏదైనా ఆపరేషన్ సమయంలో, అత్యవసర సమయంలో మాత్రమే వీటిని ఉపయోగించడం మంచిది. అది కూడా వైద్యుల సలహాతోనే తీసుకోవాలి. కొన్ని రకాల పెయిన్ కిల్లర్స్ మెదడుపై ప్రభావం చూపిస్తున్నాయి. నొప్పి తగ్గాలంటే సాధారణంగా వేరే ఇతరత్ర మార్గాలు ఎంచుకోవాలి, కానీ ఇలా పెయిన్ కిల్లర్స్ ఎడాపెడా వేసుకోవడం ద్వారా మన యొక్క ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది. ఇంకా గుండె సంబంధమైన సమస్యలు, ఎముకలు విరిగిపోవడం, చర్మంపై దద్దుర్లు, ఇలాంటి సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది. ప్రతిరోజు పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం వల్ల కిడ్నీలు పూర్తిగా ఖరాబ్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఏది చేసినా వైద్యుల సలహాతోనే మనం ఆ పెయిన్ కిల్లర్స్ని వేసుకోవాలి. మందులు వేసుకోకుండా నొప్పిని తగ్గించేటటువంటి చిట్కాలు ఏమైనా ఉన్నాయా అనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే కనుక మరి కొన్ని అవకాశాలు ఉన్నాయి. ఏ విధంగా ఉన్నాయంటే, ఈ పెయిన్ కిల్లర్స్ బదులుగా ఈ పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడడం వల్ల కిడ్నీలకు ముప్పు ఉందనే విషయం మనం మాట్లాడుకున్నాం. ఇంకా అనేక రకాలైన అవయవాల మీద దీని యొక్క ప్రభావం ఉందని తెలుసుకున్నాం. అయితే దీని ప్రత్యామ్నాయంగా గ్రీన్ టీ, చెర్రీ పండ్లు, ఆర్థరైటిస్ వంటివి మనకు నొప్పుల నుంచి ఉపశమనాన్ని కలిగిస్తున్నాయి. రాత్రిళ్ళు చెర్రీ పండ్లను తింటే నిద్ర చక్కగా పట్టడమే కాకుండా నొప్పులు కూడా తగ్గుతాయి. ముఖ్యంగా పసుపులో యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు ఉంటాయి. తర్వాత కూరల్లో పసుపును మనం ఎక్కువగా వాడుతాం కాబట్టి దాంట్లో కూడా యాంటీబయాటిక్స్ అనేవి సమృద్ధిగా ఉన్నాయి. రాత్రిపూట పాలల్లో పసుపు కలుపుకొని తాగితే మన ఒంటి నొప్పుల నుంచి మనం ఉపశమనం పొందొచ్చు. కీళ్ళు, మోకాళ్ళ నొప్పులతో బాధపడేవారు రోజు ఉదయం, సాయంత్రం భోజనానికి ముందు ఒక టీ స్పూను అల్లం రసం తాగితే ఒంటి నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే జీర్ణ వ్యవస్థ పనితీరు కూడా బాగుంటుంది. చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు ఎముకలను బలంగా మార్చి మెడ, వెన్ను నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తాయి.
ఇంకా పెరుగులో లాక్టోబాసిల్లస్ అసిడోఫిలస్ వంటి ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాలు ఉంటాయి. పెరుగును రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకుంటే కడుపు నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే కడుపుబ్బరం, గ్యాస్ సమస్యలు కూడా తగ్గుతాయి. అంటే ఇవండి నొప్పిని తగ్గించే ఆహార పదార్థాలు. ఈ పెయిన్ కిల్లర్స్ని ఎక్కువగా వాడకూడదు. కీళ్ళ నొప్పులైనా ఒళ్ళు నొప్పులైనా ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు దీనికి ప్రత్యామ్నాయంగా అయినటువంటి ఈ అల్లం, పెరుగు, చేపలు ఇలాంటి కొన్ని సహజ సిద్ధమైనటువంటి వాడడం ద్వారా మనకి ఆ నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఏదైనా ఆరోగ్య వైద్య నిపుణుల సలహా మేరకే పాటించాలి. ఇది కేవలం సలహా మాత్రమే మీరు గమనించాలి. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ధన్యవాదములు.